మన మొదటి పౌరురాలు ద్రౌపది ముర్ము రాష్ట్రపతి ఒక మహిళ, సగర్వంగా చెప్పుకోవచ్చు. మన ఇండియాని ఏకఛత్రాధిపత్యంగా పరిపాలించిన ఇందిరాగాంధీ చక్కని మహిళ. అంతరిక్షంలోకి వెళ్ళిన విలియం సీల్స్ సుచేత కృపలాని మహిళ. మన దగ్గర ప్రతి మహిళ కూడా శక్తివంతురాలు. ఇప్పుడే మన మిత్రుడు చెప్పారు అడ్వకేట్ గారు, ప్రతి మహిళ ఒక శక్తిపీఠం కన్నా ఎక్కువ. మహిళ ప్రకృతితో సమానం. ప్రకృతి ముందు ఎవరి ఆలోచనలు ఎవ్వరు చేయలేరు. ఆడది అనే ఒక పదమే అర్థరహితం. స్త్రీ అంటేనే ఒక శక్తివంతం అని అర్థం. ఆమె ఎంతవరకు తన సహనాన్ని భరిస్తుందో అంతవరకే నీ యొక్క ఆటలు చెల్లుతాయి. ఒక్కసారి తన సహనం కోల్పోయిందంటే ఎవ్వరు దాన్ని ఆపలేరు. శివుడు కూడా ఆపలేడు. శివుడు కూడా ఆపలేకపోయాడు. అందుకే అర్ధనారీశ్వరుడుగానే బతుకుతున్నాడు. అర్థమైందా? గంగా ప్రకృతిలో రూపమైన గంగమ్మ లేకపోతే బతకలేము. గోదావరి మంచి నదులన్నీ కూడా జీవనదులు. ఈ జీవం అవసరమైన శక్తి ఎవరికి ఉన్నదంటే స్త్రీకి ఉంది. అందుకే నదుల పేరు కూడా స్త్రీ పేరే పెట్టాం మనం. మన ప్రాచీన గ్రంథంలో కూడా జై సంహిత అనేసి ఒక లేడీనే మనం ప్రతిస్తున్నాం. అంతవరకు ఎందుకు మన దేశాన్ని భారత మాత అంటాం తప్ప భారతీయుడు అనం. భారత మాత, మాత అంటే తల్లి, అత్యుత్తమైన స్థానం ఉన్న తల్లి. ప్రకృతిలోని ప్రతి జీవికి ఉన్నతమైన స్థానం తీసుకువెళ్ళడానికి కావలసిన శక్తివంతురాలు ఎవరంటే మహిళ. మన పురాణాల నుండి కూడా నేటి వరకు కూడా గార్గి లాంటి అత్యున్నతమైన స్థాయి సంస్కృతికి సంబంధించిన మహిళ నుండి నేటి వరకు కూడా మహిళ యొక్క ప్రయాణం ఎలా జరుగుతోందంటే పరిణామ క్రమంలో ఉన్నతమైన అత్యున్నతమైన స్థానంలోకి వెళ్తోంది. అయితే అక్కడక్కడ చిన్న చిన్న పోకడల వల్ల మహిళా శక్తిని అర్థం చేసుకోకపోతున్నాం. ఒక్కసారి చూసుకున్నట్లయితే పురుషుడికైనా అలసట ఉంటేనేమో కానీ మహిళకు అలసట అన్నది జరిగి ఉండే ఉండదు. ఒక కార్యక్రమం నిర్వహించినప్పుడు పురుషుడు ఎక్కడైనా సరే అలసిపోతాడేమో తప్ప మహిళ అలసిపోయే పరిస్థితే ఉండదు.
300 కిలోమీటర్లు అదర్ స్టేట్తో షేర్ చేసుకునే బార్డర్ ఇది సత్యసాయి జిల్లా ఒక స్వరూపం. సో ఇక్కడ అమ్మాయిలు మహిళలు వాళ్ళ భద్రత కోసం ప్రత్యేకమైన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది అనేది మనం గుర్తించడం జరిగింది. ఎందుకు అంటే క్రైమ్ అగెన్స్ట్ ఉమెన్లో రకరకాలైనటువంటి హెడ్స్ ఉంటాయి, రకరకాలైనటువంటి నేరాలు ఉంటాయి అన్నమాట. వాటిల్లో బాల్య వివాహాలు అనే విషయంలో మన జిల్లా పేరుంది. బాల్య వివాహాలు అనే విషయంలో మన జిల్లా పేరుంది. అట్లాగే ఎక్కువ మంది అమ్మాయిలు మిస్ అయ్యి వెళ్ళిపోవడం, 16 నుంచి 18 ఏళ్ళు, 14 నుంచి 16 ఏళ్ళు, రెండు గ్రూపులు. ఈ గ్రూపుల్లో అమ్మాయిలు ఎక్కువగా మిస్ అయ్యి వెళ్ళిపోవడం, అంటే ఒక అనామతగా పెళ్ళి అనేది ఏదో చేసుకోవడం, చిన్నపిల్లలుగా ఉన్నప్పుడే గర్భం దాల్చడం, పిల్లల్ని కనడం, చదువు మధ్యలో ఆపేయటం, తర్వాత వారి జీవితం మొత్తం దెబ్బతినడం, ఇవన్నీ కూడా అబ్జర్వ్ చేయడం జరిగింది. నేరం క్రైమ్ అగెన్స్ట్ ఉమెన్ జిల్లా మొత్తం నేరాల్లో రెండో భాగంలో ఉంది సత్యసాయి జిల్లాలో. మొదటిది బాడీలీ అఫెన్స్. బాడీలీ అఫెన్స్ అంటే కొట్టుకోవడం, మర్డర్లు ఇట్లాంటివి. రెండవ ప్రాంతం ప్లేస్లో ఉన్నది crime against women and children. చిన్న చిన్న పిల్లలు అంటే 12 సంవత్సరాల లోపల పిల్లలు ఎవరైతే ఉంటారో అమ్మాయిలు, వాళ్ళ పట్ల చేసేటువంటి నేరాలు చాలా క్రూరమైనవి. ఈ నేరాలు ముఖ్యంగా ఆ వయసు పిల్లలకి అంతకు చాలా ఎక్కువ వయసు ఉన్నటువంటి వాళ్ళ వల్ల నేరాలు జరుగుతున్నాయి. వాళ్ళకంటే డబల్, త్రిబుల్, 4 టైమ్స్ ఎక్కువ వయసు ఉన్నటువంటి వాళ్ళు, 60-70 సంవత్సరాలు ఉన్నటువంటి వాళ్ళు, 40 ఏళ్ళు, 50 ఏళ్ళు వయసు ఉన్నటువంటి వాళ్ళు, 10 సంవత్సరాలు, 12 సంవత్సరాల లోపు ఉన్నటువంటి అమ్మాయిల పట్ల నేరం చేయడం జరుగుతుంది. అలాంటి సమాజంలో ఉన్నాం. వాస్తవాన్ని గ్రహించడం చాలా అవసరం. ఖచ్చితంగా మన దేశం గొప్పది, వేదాలు చాలా చెప్పినాయి, స్వాతంత్రం గురించి చాలా మాట్లాడారు. స్త్రీకి స్వాతంత్రం వద్దు అన్న రోజులు ఒకప్పుడు, ఇది స్త్రీకి స్వాతంత్రం కల్పించి అన్ని రకాలుగా అభివృద్ధి చెందుతున్నటువంటి దేశం ఈరోజు. అయినప్పటికీ ఇంకా కూడా అనేక రకాలైనటువంటి అసమానతలు కొనసాగుతున్నాయి. దీనికి కారణం ఆర్థికంగా వెనుకబడడం, అక్షరాస్యత శాతం తక్కువగా ఉండటం, ఉపాధి అవకాశాలు అందరికీ అందుబాటులో లేకపోవటం, ఇంకా సమాజంలో వివక్ష కొనసాగటం. అది లింగ వివక్ష కావచ్చు, సామాజిక వివక్ష కావచ్చు, ఆర్థిక వివక్ష కావచ్చు, ఇలాంటి వివక్షలు ఇంకా కొనసాగటం, ఇవన్నీ కూడా నేరాలకి మూల కారణాలు. ఒక నేరం జరిగిందంటే దాని వెనుక రకరకాలైనటువంటి కారణాలు ఉంటాయి, చాలా రకాల కారణాలు ఉంటాయి. ఒక స్పెసిఫిక్ రీజన్ ఉంటుంది. అప్పటికప్పుడు తలెత్తే సమస్య ఒకటి ఉంటుంది, కానీ ఆ సమస్య తలెత్తడానికి మూల కారణాలు చాలా ఉంటాయి. సో ఇది మేము ముఖ్యంగా నేర విశ్లేషణ చేస్తుంటాం కాబట్టి, కేసులు కడుతూ ఉంటాం కాబట్టి, మేము కట్టేటప్పుడు ఆ విషయాలన్నీ కూడా మాకు అర్థమవుతూ ఉంటాయి.
సో సపోజ్ ఒక దొంగ ఉన్నాడు అనుకోండి, దొంగతనం చేశాడు. దానికి ప్రధాన కారణం భారత రాజ్యాంగం. భారత రాజ్యాంగం మాత్రమే ఎవరి హక్కులనైనా ప్రొటెక్ట్ చేసేటువంటి అధికారం కలిగి ఉంది. సో భారత రాజ్యాంగాన్ని బేస్ చేసుకుని ఏర్పడినటువంటి చట్టాలు ఏవైతే ఉన్నాయో ఆ చట్టాల ద్వారా మహిళలకి, చిన్నపిల్లలకి, ఎవరికైనా సరే, మా ఈవెన్ మగవాళ్ళకైనా భద్రత లభిస్తుంది. సో ఇప్పుడు సమానత్వం హక్కు అంటే ఆర్టికల్ 14 నుంచి ఆర్టికల్ 35 వరకు ఉన్నటువంటి రకరకాలైనటువంటి ఏవైతే ఉన్నాయో ఆర్టికల్స్ అవన్నీ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్క విషయాన్ని చెప్తూ పోతుంది. సో మహిళలకి ప్రధానంగా ఏంటంటే అందరితో సమాన విద్యా అవకాశాలు, సమాన ఉద్యోగ అవకాశాలు, సమాన వేతన అవకాశం, ఓటింగ్ కెపాసిటీ అంటే ఓటు చేసేటువంటి హక్కు, తర్వాత అన్ని రకాల విషయాల్లో సమానంగా భాగస్వామ్యం పొందటం, ఇవన్నీ కూడా మనకి ఎవరో కల్పించినవి కాదు. ఇవన్నీ కూడా ఎవరు కల్పించినవి కాదండి, ఇవి కాన్స్టిట్యూషన్ కల్పించినవి, రాజ్యాంగం కల్పించినవి, చట్టం కల్పించింది. సో అందువల్లనే ఎవరైనా సరే ఇలాంటి విషయాల్లో మీరు ఏదైనా కంప్లైంట్ ఇస్తే అవతల వ్యక్తి అంటే ఏం చేయలేని పరిస్థితి, లేకపోతే ఎదిరించవచ్చు కదా. నా భార్య అంటే నా ఇష్టం వచ్చినట్టు చేసుకుంటాను, కొట్టుకుంటాను, తిట్టుకుంటాను, మీరు ఎవరైనా అడగొచ్చు కదా పోలీసుల్ని. ఎందుకు అడగట్లేదు? ఎందుకు అడగలేదు? కారణం చట్టం. ఏంటది? చట్టం. ఈ చట్టానికి మూల కారణం ఎవరు? రాజ్యాంగం. So we are all respectable towards the constitution first. Okay. So ఇంకొక విషయం.